VG twenty four న్యూస్కి స్వాగతం. గ్రేటర్ వరంగల్ బల్దియా పరిధిలోని ఇరవై ఎనిమిదవ డివిజన్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా ఉన్న చలిని తట్టుకోవాలనే దృష్టితో ఉదయాన్నే ఇరవై ఎనిమిదవ డివిజన్లో సేవలందించేందుకు పారిశుద్ధ కార్మికులకు స్వెటర్లు, మంకీ క్యాప్స్ స్థానిక కార్పొరేటర్ గందే కల్పన నవీన్ సోమవారం అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ గందే కల్పన నవీన్ మీడియాతో మాట్లాడుతూ, ప్రతినిత్యం ప్రజలకు సేవ చేస్తున్న మున్సిపల్ కార్మికులకు చలికాలంలో స్వెటర్లు, మంకీ క్యాప్స్ పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. మున్సిపల్ ఉద్యోగులు స్వెటర్లు ధరించి డివిజన్ ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేయాలని కోరారు.
మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు చలి విపరీతంగా ఉండడం వల్ల వారు పొద్దున్నే వచ్చి పనిచేయాలి కాబట్టి వారి కోసమని ప్రభుత్వం నుంచి ఈ యొక్క చలికోట్లను వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ తలకు పెట్టుకోవడానికి మంకీ క్యాప్స్ లాగా మేము మా సొంత పైసలతోనే అవి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎందుకంటే పొద్దున్నే చలిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కాకుండా, ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా అన్ని పనులు కాబట్టి వారికి ఇవి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ట్వంటీ ఎయిట్ డివిజన్ గందే కల్పన గారు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
ఈ రోజు మున్సిపాలిటీ నుండి చలికాలం సందర్భంగా మరి అందరి పారిశుద్ధ కార్మికులకు స్వెటర్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే వాటితో పాటు మేము ఆడవాళ్ళకి, మగవాళ్ళకి క్యాప్స్ సపరేట్ గా మా సొంతంగా మేము వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో మరి ఇవన్నీ యూజ్ చేసుకొని, చలి ఎక్కువగా ఉంది, కొంచెం కేరింగ్ తీసుకుంటూ మంచిగా, అంటే పొద్దున్నే లేచి పనులు చేస్తారు కనుక ఇది సేఫ్టీగా ఉండాలని మరి మేము మా నుండి.